శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సాయంకాలం Mangala Harathi. శరణు జగదీశ్వరి శరణు పరమేశ్వరి శరణు జగదీశ్వరి అమ్మా అమ్మా. కాత్యాయని గౌరీ పరమేశ్వరీ దేవి ఈ జాగువ కాయువ అంబా భవానీ సర్వే భద్రణి సంకటహరణి పెనుగొండ వాసవి విశ్వరూపిణి పెనుగొండ వాసవి విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి శరణు పరమేశ్వరి శరణు జగదీశ్వరి అమ్మా అమ్మా. అష్టసిద్ధిగల అధిపతియువు నీవు, అష్టయోగగల తత్వము నీవు, అష్టశక్తి పీఠగలిగే ఆధారమూర్తియు పెనుగొండ వాసవి విశ్వరూపిణి పెనుగొండ వాసవి విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి శరణు పరమేశ్వరి శరణు జగదీశ్వరి అమ్మా. కలిదోషమందుని శిశువా మాటే భవసాగర దాటి శుభ భద్రకాళియు బ్రహ్మాండ నాయకి బ్రహ్మస్వరూపిణి పెనుగొండ వాసవి విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి శరణు పరమేశ్వరి శరణు జగదీశ్వరి అమ్మా అమ్మా. విన్న అభయహస్తము వరముక్తిదాయక విన్నవో శిశువు భాగ్య నీవటమమ్మా. రత్నమాల ధరణి వీరుపక్ష సోదరి పెనుగొండ వాసవి విశ్వరూపిణి. శరణు జగదీశ్వరి శరణు పరమేశ్వరి శరణు జగదీశ్వరి అమ్మా అమ్మా.